హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా విద్యార్థులకు ఉద్యోగులకు గుడ్ న్యూస్. 9, 10 2 రోజులు సెలవులు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. రానున్న మొహరం మాసాన్ని పురస్కరించుకుని 9, 10 తేదీల్లో 2 రోజుల సెలవులను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మొహరం మాసంలో షియా, సున్నీ ముస్లింల సంతాప దినాలుగా జరుపుకోవడం ఆనవాయితీ. ఇక ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం మొహరం సందర్భంగా 9 మరియు 10వ తేదీలకు సెలవుగా ప్రకటిస్తూ శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. మహాప్రవక్త మనవడు హజ్రత్ ఇమాం హుస్సేన్తో పాటు 72 మంది కుటుంబ సభ్యులు యజీదుల చేతుల్లో షహీదులైన వైనాన్ని పురస్కరించుకొని విశ్వవ్యాప్తంగా సంతాప దినాలుగా నిర్వహిస్తారు. ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం మొహరం మొదటి నెల కాగా ఈ నెల విషాదాలతో మొదలవుతుంది. అయితే మొహరం మాసంలో 10వ రోజున షియా ముస్లింలు పీర్లను ఉపయోగిస్తుంటారు. హజరత్ ఇమాం హుస్సేన్ను స్మరిస్తూ తన సంతాపం తెలుపుతారు. సున్నీ తెగకు చెందిన ముస్లింలు ఉపవాస దీక్షలతో పాటు ప్రత్యేక ప్రార్థనలు జరుపుకుంటారు. మొహరం సందర్భంగా తెలంగాణ సర్కారు 2 రోజులు హాలిడేస్గా ప్రకటించింది. ఇక అధికార క్యాలెండర్ ప్రకారం జూలై 16 మరియు 17వ తేదీల్లో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు విద్యార్థులకు సెలవు ప్రకటించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.